tesla కార్లు మన రోడ్లపై ఎప్పుడు తిరగబోతుందనే ప్రశ్న చాలా మందిలో ఉంది. అసలు భారత్లో అమ్మబోయే tesla మోడల్ రేట్ ఎంత? ఆసక్తి కూడా చాలా మందిలో ఉంది. అయితే ఇప్పటికిప్పుడు మన దేశంలో tesla కార్లు తయారు చేయడం లేదు. ప్రస్తుతానికి ఇంపోర్ట్ చేసిన వాటినే ముంబై, ఢిల్లీ షోరూంలలో అమ్ముతున్నారు. అయితే భారత్ విదేశీ కార్లపై టారిఫ్ 70%కి తగ్గించింది కాబట్టి గతంతో పోలిస్తే ఫారిన్ కార్ల ధరలు చాలా వరకు తగ్గుతాయి. అయితే మన దేశంలో ఇప్పటికే అక్కడక్కడ tesla కార్లు కనిపిస్తున్నాయి. అవి విదేశాల నుండి దిగుమతి చేసుకున్న కార్లు. అయితే tesla షోరూంలలో అమ్మబోయే కార్ల రేట్ ఎంత ఉంటుందనేది చాలా మంది ప్రశ్న. tesla మోడల్ why ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ బెస్ట్ సెల్లర్. ఇండియాలో దీనికి అప్డేటెడ్ వర్షన్ తీసుకొస్తున్నారు. tesla మోడల్ why ధర 50 లక్షల నుంచి 60 లక్షల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అంటే ఇదే కేటగిరీలో ఉన్న BYD CH7, BMW iX1 కార్లతో tesla why పోటీ పడుతుందని భావిస్తున్నారు. tesla why ఒక్కసారి ఛార్జ్ చేస్తే 500 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. 4.3 సెకండ్లలో 100 కిలోమీటర్ల వేగాన్ని అందుకునే ఈ కారు హైవేలపై దూసుకుపోవడానికి బాగా పనికొస్తుంది. 19 ఇంచ్ వీల్స్తో మంచి గ్రిప్పింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని దీన్ని డ్రైవ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఇక tesla కార్లో ఇంటీరియర్ కూడా స్పెషల్గానే ఉంటుంది. మార్కెట్లో ఉన్న హై ఎండ్ కార్లలో ఉండే అన్ని ఫీచర్లు దాదాపుగా ఇందులోనూ ఉన్నాయి. డ్రైవర్, ఫ్రంట్ ప్యాసింజర్ కోసం 15.4 ఇంచుల touch screen system, navigation, entertainment, vehicle control సిస్టమ్ను కేంద్రంగా ఉంటుంది. వెనుక కూర్చునే వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇవి కాకుండా లగ్జరీ సీట్లు, లేటెస్ట్ సౌండ్ సిస్టమ్, auto pilot, driver assistance ఉండటమే ఉన్నాయి. ఇవన్నీ కలిసి tesla కార్ను భారత మార్కెట్లతో గట్టి పోటీదారులుగా నిలుస్తుందని భావిస్తున్నారు. tesla why base model ధర 50 లక్షలు ఉంటే అన్ని ఫీచర్లతో ఉండే టాప్ వేరియంట్ ధర 60 లక్షల రూపాయలు ఉంటుందని భావిస్తున్నారు. వీటికి మన దగ్గర ఇంపోర్ట్ టారిఫ్లు కలుపుకుంటే మరింత పెరుగుతుంది. అయితే భారత్తో ఇవి మార్కెట్ ఏటా పెరుగుతుంది కాబట్టి tesla కార్లకు మంచి గిరాకీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. మరోపక్క tesla అధినేత elon musk భారత్ టూర్ ఈ ఏడాది చివరిలో ఉండే ఛాన్స్ ఉంది. ఈ విషయాన్ని ఆయనే ఎక్స్లో తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడిన తర్వాత ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. భారత్ను సందర్శించడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని మస్క్ తెలిపారు. ఈ లెక్కన చూస్తే tesla అమ్మకాలు మొదలయ్యే టైం మస్క్ టూర్ ఒకే టైంలో ఉండొచ్చని భావిస్తున్నారు.